దావగూడూరు Chennakesava Swamy వారి ఆలయ ప్రాంగణంలో Sri మల్లేశ్వర Swamy సన్నిధి ప్రత్యేకంగా నెలకొని ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ప్రత్యేకతలున్నాయి. మల్లేశ్వర Swamy ఉత్తరాభిముఖుడై కుజగ్రహ పరివేష్టితుడై భాసిల్లుతాడు. కుజుణ్ణి చేరియున్న శివుణ్ణి ఆరాధించడం వల్ల జాతకులకు కుజగ్రహ శాంతి సిద్ధిస్తుంది.
Chennakesava Swamy ఆలయానికి ఆగ్నేయ భాగంలో మల్లేశ్వరుడు కొలువుదీరి ఉంటాడు.
నానా
శివాలయ ప్రాంగణం ముంగిట స్వాగత తోరణం ప్రత్యేకంగా అమరి ఉంటుంది. దీనిపై గణేశుడు, శివపార్వతులు, నందీశ్వరుని ప్రతిమలు, కుమారస్వామి మూర్తులు నెలకొని ఉంటాయి.
రూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం.
భక్తులు ముందుగా ధ్వజస్తంభం చెంత ప్రణమిల్లుతారు.
మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం
ముఖమంటపం స్తంభ సమన్వితంగా ఉంటుంది. స్తంభాలపై పలు ఆకర్షణీయమైన రూపులుంటాయి.
ఫలం స్వాదుదం శాకానాం
బంగారు వర్ణ శోభితంగా ఉన్న స్తంభాకృతులపై హంసరూపులు విలాసంగా భాసిల్లుతాయి.
తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు.
శివాయ గురవే నమః అన్నారు. శివుడు విశ్వగురువు, విశ్వనాథుడు. అలాంటి ఈశ్వర చైతన్యం ఇక్కడ మల్లేశ్వరునిగా వ్యక్తమైనది. సర్వాంతర్యామి అయిన మహాదేవుణ్ణి మొట్టమొదట పూజించింది Sri మహావిష్ణువేనని స్కాందపురాణం చెబుతోంది. గర్భాలయంలో సమున్నత పానవట్టంపై మల్లేశ్వరుడు లింగాకృతిలో దర్శనమిస్తాడు.
సంకల్పేన సమర్పితం తవ విభో
ధారాపాత్రయుక్తంగా పుష్పమాలిక, రుద్రాక్ష మాలికలతో సర్వేశ్వరుడు చిదానంద భరితునిగా, భక్తాభీష్ట వరదాయకునిగా తేజరిల్లుతాడు.
ప్రాణాశరీరం
గర్భాలయ ముఖమంటపంలో నందీశ్వరుని భారీ విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది.
సమాధిస్థితిః సంచారపదయో ప్రదక్షిణ విధిః స్తోత్రాని సర్వాంగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం శంభో తవారాధనం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతచ్చమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో శంభో.
ఇదే లోగిలిలో ఉన్న మరో ఉపాలయంలో జగన్మాత భ్రమరాంబికాదేవి మల్లీశ్వరుని దేవేరిగా సకల కళలతో మూర్తీభవించి ఉంటుంది. సమస్త ఆభరణాలతో సర్వాంగ శోభితంగా ఆశ్రిత కల్పవల్లిగా ఆది పరాశక్తి భ్రమరాంబికగా దర్శనమిస్తుంది. శుక్రవారాల్లో దేవీ శరన్నవరాత్రుల సందర్భంలో అమ్మవారికి విశేష పూజల్ని నిర్వహిస్తారు.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది.
ఇదే ప్రాంగణంలో ఉన్న మరో ఉపాలయం వీరభద్రస్వామి సన్నిధి. శివాంశ సంభూతునిగా పరమేశ్వరుని మరో అవతారంగా వీరభద్రుడు ప్రసిద్ధుడు. శివశక్తి నుంచి ఆవిష్కారమైన రుద్రరూపుడు, వీరరస ప్రధాన స్వరూపుడు. సమస్త ఇంద్రియాలపై విజయాన్ని ప్రసాదించి ముక్తిని కలిగించమని భక్తులు వీరభద్రుణ్ణి ప్రార్థిస్తారు. మీసకట్టుతో, విస్ఫారిత నేత్రాలతో, కుడి చేతిలో ఖడ్గాన్ని ధరించి వీరరసమూర్తిగా భయద రూపంలో వీరభద్రుడు గోచరమవుతాడు. ఇదే ఆలయ ప్రాంగణంలో హరిహరసుతుడు మణికంఠుని ఆలయం ఉంటుంది. శివకేశవులిద్దరూ కొలువుదీరిన ఈ లోగిలిలో వారి అంశావతారుడైన అయ్యప్పస్వామి నెలకొని ఉండడం చెప్పుకోదగిన విశేషం. శివకేశవుల రూపాల మేలు కలయికగా చిన్ముద్రతో, విలాసిని హస్తముద్రతో భస్మరేఖల్ని, ఊర్ధ్వపుండ్రాల్ని ధరించి హరిహరమూర్తిగా అయ్యప్ప గోచరమవుతాడు. కార్తీక మార్గశిర మాసాలలో ఎంతోమంది భక్తులు ఇక్కడ అయ్యప్ప దీక్షల్ని స్వీకరిస్తారు.
చిరునవ్వుల చక్కని Swamy, ఎద నిండా నిండినావు చక్కని Swamy, పదునిన్మిదు మెట్లు దిగి వేగమే రావా. అయ్యప్ప తిందగతో Swamy Swamy తిందగతో, అయ్యప్ప తిందగ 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 Swamy తిందగతో.